శ్రీవెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆగారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీసిత్రియం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యః సనః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యుత్తరే తటే శ్రీతింద్రిణీ మూలధామ్నే షడగోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం. మొన్న మనం చూశాము, నమ్మాళ్వార్ తిరుక్కురుగూరులో పొర్కారియార్ కొడయనంగయార్ బిడ్డగా పుట్టారు. పుట్టిన తరువాత ఏమీ మాట్లాడలేడు, నవ్వలేదు, అరవలేదు, తినలేదు అని చూశాం. అందుకోసమే వాళ్ళు ఎక్కడ అక్కడ పొలిందు నిండ్ర పిరాన్ సన్నిధిలో పెట్టేశారు నమ్మాళ్వార్ను. అక్కడ మారన్ను నామకరణం చేశారు. అప్పుడు ఎవరు అనంతన్ అక్కడ చింతపండు చెట్టుగా వచ్చేసి అక్కడ కైంకర్యం చెయ్యాలి. నమ్మాళ్వారు ఎవరు? పొలిందని నంబి, అழగియ నంబి వాళ్ళు అంశమే కదా. అందుకోసమే చింతపండు చెట్టుగా వచ్చేసి అక్కడ కాపాడాలి, వాళ్ళకు కైంకర్యం చెయ్యాలి అని వచ్చేశారు. ఇది చూసి ఇక్కడ నుంచి తేజస్సు వచ్చేసింది. మధురకవి ఆళ్వారు ఎప్పుడు శ్రీ అయోధ్యలో ఉన్నారో అక్కడ ఆ తేజస్సు కనబడింది. అక్కడ నుంచి మధురకవి ఆళ్వారు ఇక్కడ తిరుక్కురుగూరు వచ్చేశారు. విశ్వక్షేణర్ వచ్చేసి అన్ని జ్ఞానాలు ఇచ్చారు అని చూశాం. ఇప్పుడు ఎందుకోసం నమ్మాళ్వార్ ఈ లోకంలో అవతారం చేశారు? అవతారం ఎందుకోసమో అది కంప్లీట్ కావాలి కదా, ఇప్పుడు అవుతుంది. ఏమైందంటే అక్కడ శ్రీవైకుంఠంలోంచి ఎం పెరుమాన్ ఇక్కడ వచ్చేసి దివ్య దృష్టితోటి వాళ్ళకు కటాక్షం ఇస్తారు. ఏమి కటాక్షం అంటే ఎంత అద్భుతంగా చెప్తారు చూడండి. ఓ గరుడ వాహనంలో వచ్చేసారు. గరుడ వాహనంలో విరాటితోటి మహాలక్ష్మితోటి వచ్చేసి నమ్మాళ్వారుకు కటాక్షం ఇస్తారు ఎంబెరుమాన్. చూడండి, గరుడ వాహనం అంటే అంత గొప్పతనం ఉంటుంది. ఎందుకు గరుడ వాహనంలో ఎంబెరుమాన్ చూస్తే మనం కూడా చూడండి, తిరుమలలో వెళ్తే గరుడ వాహనం అంటే అందరూ అంతమంది వెళ్తారు. ఇక్కడ కంచిలో చూడండి, కంచిలో గరుడ వాహనం అంటే ఎంతమంది ఎంతమందో మనకు అక్కడ తలకాయే కనపడుతుంది, ఎవరు కనపడదు ఇక్కడ కంచిలో కూడా. అంత గొప్పతనం ఉంది గరుడ సేవ అంటే. గరుడ సేవ దర్శనం అంటే మన పాపాలన్నీ పోతాయి అంటారు పెద్దవారు. చూడండి, గరుడన్ ఎవరు? గరుడన్ అంటే ఎవరంటే విహగేశ్వరన్ అని ఆళవందార్ చెప్తారు.
విహగేశ్వరన్ అన్ని వేద స్వరూపం. వేదం అంటే వేదం వేదం అన్ని వేదాలు స్వరూపంగా ఉన్నది ఎవరంటే గరుడాళ్వార్. ఆ వేదం ఎందుకోసం ఏమి చెప్తుంది అంటే, ఎవరు చూపించిస్తుంది అంటే పెరుమాన్ శ్రీమన్నారాయణుడు వాలే పరదైవం అని చూపిస్తుంది. వేదం అన్ని వేదం అన్ని ఎవరు చూపిస్తుంది మనకు? శ్రీమన్నారాయణుడు చూపిస్తుంది. అందుకోసమే వేదం పైన ఎవరు ఉన్నారు? శ్రీమన్నారాయణుడు ఉన్నారు. అందుకోసమే గరుడ సేవ అంటే అంత గొప్పతనంగా ఉంటుంది. ఆ గరుడ సేవలో మనం దర్శనం తీసుకున్నామంటే మనకు కూడా అంత పాప పుణ్యాలు వస్తుంది, పాపాలు పోతుంది అని పెద్దవాడు మనకు చెప్తాడు. అలాగే ఇప్పుడు నమ్మాళ్వార్ తిరుక్కురుగూరులో చింతపండు చెట్టు కింద ఉంటున్నారు, ధ్యానంలో ఉంటారు. అక్కడ మధురకవి ఆళ్వార్ పక్కన ఉంటున్నారు. అప్పుడు ఎంబెరుమాన్ వచ్చేసి గరుడ సేవలు, గరుడ వాహనములు మహాలక్ష్మితోటి కటాక్షం ఇస్తున్నారు. ఈ చూశారు, అంత అద్భుతం, అంత అద్భుతం ఈ కాక్షి. ఇది చూసిన తర్వాత నమ్మాళ్వారు ఏం చేస్తున్నారు? మా అప్పుడు కవి రాస్తారు. ఏమి రాస్తారంటే ఏమేమి వేదాలు ఉన్నాయో ఎన్ని వేదాలు తమిళ్లో అక్కడ ఈజీగా రాస్తారు. ఎందుకు వేదం అంటే ఎందుకు కష్టం అంటే, వేదం చదవాలంటే నేతి ఉన్నాయి. ఎవరు చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎప్పుడు చెప్పాలి, అన్ని నియమాలు ఉంటుంది. అది మాత్రం కాదు, వేదం అంటే అంత జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉంటేనే మనకు అది కొంచెం కొంచెం అర్థం అవుతుంది, లేకపోతే అర్థం అవ్వదు. మా సామాన్యం కదా, సామాన్య మనుషులకు మా వేదం ఏం చెప్తుందో, శ్రీమన్నారాయణుడు ఎలా చూపిస్తుందో అది అనుభవించాలి. అదే తప్పకుండా మనం కూడా చదవాలి. చదవాలంటే అక్కడ నేదిగులు ఉండాలి. నేదిగులు ఉండాలంటే ఎలా చదువుతాం, ఎలా అను ఎలా అనుభవిస్తాం? అందుకోసమే నమ్మాళ్వార్ అవతారం చేశారు. అవతారం చేసి ఆ అన్ని వేదాలు తమిళ్లో ఇవ్వాలి, అందరికీ ఈజీగా అర్థం అవ్వాలి. అందుకోసమే ఇక్కడ అవతారం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడు నమ్ము పెరుమ పెరుమాన్ గరుడ వాహనంలో వచ్చేసి కటాక్షం ఇస్తున్నారు, అప్పుడు రాయడానికి స్టార్ట్ చేస్తున్నారు నమ్మాళ్వార్ అని మనకు తెలియబడుతుంది. ఇప్పుడు రామానుజాచార్య గురించి తిరువరంగ తముదనార్ అని పెద్దవాడు రాశారు రామానుజ నూట్రందాది అని ప్రబంధం. ఆ ప్రబంధంలో చెప్తారు, ఎய்தற்கரிய மறைகளை ఆయిరం ఇంతమిళాల్ செய்దற்குలగిల్ వரும் షడకోపనే అంటారు. ఎய்దற்కరియ మరైగళై అంటే మరై అంటే వేదం. వేదం ఏమి బయట కనపడదు, ఏమి లోపల ఏమి అర్థాలు ఉన్నాయో బయట కనపడదు. అందుకోసం జ్ఞానాలు ఎక్కువ కావాలి, అదే అనుభవించాలంటే అది తెలుసుకోవాలంటే జ్ఞానం కావాలి. అందుకోసమే తమిళ్లో మరై అంటారు. మరై అంటే చూపించదు.
ఎయిదర్కరియ మరైగలై అన్ని చూపించదు, మనకు తెలియబడలేదు, తెలియలేదు. అందుకోసమే షడగోబరు వచ్చేసి నమ్మాళ్వారు వచ్చేసి ఏమి ఇస్తున్నారు? ఈజీగా తెలియ అందరికీ తెలియాలి అని ప్రబంధం ఇస్తారు. వేదాన ట్రాన్స్లేషన్ చేసేసి మనకు ఈజీగా అర్థం అవ్వాలి కదా, అందుకోసమే ఇస్తారు. చూడండి, మనకు కూడా చదువుతాం, చదువున్నప్పుడు పా అక్కడ పాఠాలు చూస్తే చాలా కష్టంగా ఉంది. అందుకోసమే గైడ్స్ వస్తాయి. గైడ్స్ అంటే ఏమి? అదే ట్రాన్స్లేషన్ చేసేసి ఈజీగా మనకు అర్థం అవ్వాలి అని ట్రాన్స్లేషన్ చేస్తారు, గైడ్స్ చేస్తారు. అలాగే వేదాలు అక్కడ బయట కనపడలేదు, ఈ అర్థాలు సరిగా వినపడ నమ మనకు జ్ఞానం లేదు, అందుకోసమే మనం తెలియ మనకు తెలియలేదు. నమ్మాళ్వార్ అవతారం చేసి ఇక్కడ ప్రబంధం ప్రబంధాలుగా అదే ట్రాన్స్లేషన్ చేసేసి మనకు ఇస్తారు అని మనం మనకు అర్థమవుతుంది. మధురకవి ఆళ్వార్ చెప్తారు, ఏం చెప్తారు చూడండి. అరుள் கொண்டாடும் அடியவரின்புற அருளினான் அவ்வரு மறையின் பொருள் அருள் கொண்டு ஆயிரம் இன்தமிழ் పాడినాన్ అరుள் కండి ఇవ్వులగినిల్ మిక్కదే అంటారు. ఎంత ఎంత ఎవరు అరుள் ఇచ్చారు ఇక్కడ చూడండి. మయర్వర మదినలం అరుళ పెற்றவர்கள் ఆళ్వార్గల్ అని చెప్తారు పెద్దవాడు. అంటే ఏమంటే ఎంబెరుమాన్ వచ్చేసి వాళ్ళు కూడా సాధారణంగా ఉంటారు, మనలాగే ఉంటారు. ఎంబెరుమాన్ వచ్చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు? అంత కటాక్షం ఇస్తున్నారు. కటాక్షం ఇస్తేసి అన్ని జ్ఞానాలు ఇచ్చేసి రాయడానికి పంపిస్తున్నారు. అన్ అలాగే నమ్మాళ్వారు కూడా ఏమి అయ్యారు? అక్కడ బయట కూర్చొని చింతపట్టు చెట్టు కీడ కూర్చొని ధ్యానాలు ఉన్నారు. అప్పుడు ఎంబెరుమాన్ శ్రీ వైకుంఠం నుంచి వచ్చేసి అరుள் చేసేసి నువ్వు అవి వేదాలు అన్ని తమిళ ఇవ్వాలి, ఈజీగా అందరికీ అర్థం అవ్వాలి అని పాడారు అని ఇక్కడ ఎవరు మధురకవి ఆళ్వార్ చెప్తున్నారు. ఋగ్వేదం, ఋగ్వేదంని అక్కడ ఏమి తిరువిరుత్తంగా పాసురాలు పాడారు నమ్మాళ్వార్. యజుర్వేదాలు ఉన్నాయి, యజుర్వేదాలు తిరువాశ్రియం అని ప్రబంధంగా పాడారు. అథర్వణ వేదం ఉంది, ఆ అథర్వణ వేదములు పెరియ తిరువందాదిను పాడారు. తర్వాత గొప్పగా ఉన్నది సామవేదం, ఆ సామవేద సారమును తిరువాయిమొళిని మనకు ఇచ్చారు. ఆ తిరువాయిమొళిలో చూడండి, నమ్మాళ్వార్ ఉయర్వర ఉయర్నలం ఉడయవన్ యవనవన్ మయర్వర మదినలం అరుళినన్ యవనవన్. ఎంబెరుమాన్ ఎంత గొప్పతనం ఉంది, ఎంత గుణాలు ఉన్నాయి ఇక్కడ కంచిలో ఉంది.
ఉన్నారు కదా, వరదం వర వరదరాజన్ వరం ఇచ్చడ ఇవ్వడానికే ఉన్నారు కదా. ఆ వరదరాజన్ గురించి స్టార్ట్ చేసి అన్ని సామవేద సారం అన్ని తిరువాయిమొళిలో మనకి ఇస్తున్నారు నమ్మాళ్వార్. ఇలాగే అన్ని ప్రబంధాలు ఇచ్చేసి అన్ని వేదాల ప్రబంధంగా కన్వర్ట్ చేసి మనకి ఈజీగా అర్థమవ్వాలని ఇచ్చేసి ముప్పై ఐదు సంవత్సరంలో అక్కడ వైకుంఠం వెళ్ళిపోయారు నమ్మాళ్వార్. చూడండి, ఎంత చిన్న కాలంలో ఇంత గొప్పతనం. ప్రపన్న జన కూడస్తారంటాము. ఆళ్వార్లు లీడర్గా ఉన్న అంత గొప్పతనంగా ఉంటున్న ఆళ్వార్ అన్ని వేదాలు మనకి ఇచ్చేసి, వేదం అంటే చూడండి చదవడానికి మనం మనకు ఈ జన్మ కాదు, ఎన్ని జన్మాలు తీసుకున్నా కూడా మనం పూర్తిగా చదవలేము, చదవలేకపోయాం. ఎందుకంటే పెద్ద పెద్ద జ్ఞానీలు కూడా ఎంత వేలు ఈ సంవత్సరాలు కూడా చదవలేదు, కంప్లీట్గా చదవ చదవ చదవన చదవడానికి అంత జ్ఞానం మనకు రా లేదు. అది చదవడానికి కాదు, చదివిన తర్వాత అర్థం కూడా తెలుసుకోవాలి కదా. అలా ఉన్నప్పుడు ఈజీగా మనకు మన కోసం ఎవరు అవతారం చేశారు? ఈ నమ్మాళ్వార్ మన కోసం వేదాలు అన్నీ ఇచ్చేసి వేదాలు ఏమేమి చెప్తుందో, ఎలా భగవంతుడు చూపిస్తుందో అది అన్నీ ఈజీగా అర్థమయ్యడ అలాగా మనకు ప్రబంధాలుగా ఇచ్చేసి వెళ్ళారు కదా. అందుకోసమే ఈ ఆళ్వార్ మన ఆళ్వార్, మా ఆళ్వార్ అండి, మా అంత ప్రేమ ఉంది మా ఆళ్వార్ అని చెప్తాము. ఇంకా ఈ తిరువాయిమొళిలు చూసుకోండి, మళ్ళీ అన్ని ప్రబంధాలు చూసుకుంటే అర్థ పంచకం ఎలా ఉంది, అర్థ పంచకం అంటే ఏమి ఏమి అని నే తర్వాత రేపు వీడియోలో అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.